ఆశగా ఉందయ్య ప్రభువా, ఆశగా ఉందయ్య దేవా.
ఎందుకంటే చిన్నప్పుడు నేను చూసా ఎంత రౌడీజం చేసేవాడో. ఈయన వస్తున్నాడంటే వీధిలో భయపడేవారు. అంత రౌడీజం చేస్తూ కూడా శనివారం వరకు ఇక్కడ ఉండేవారు Oteruలో. శనివారం సాయంత్రం ఇక్కడి నుంచి పరారైపోయేవాడు. ఎందుకురా బాబా అడిగితే, నేను వెళ్ళి చర్చిలో ప్రార్థన చేయాలి సార్ అనేవాడు మా నాన్నగారితో. అరే సర్వేశ్వరుడు ఎక్కడ లేడు, ఇక్కడ చేసుకోకూడదు అంటే, లేదు సార్ నేను చర్చికి పోవాలనేవాడు. అలాగా పెళ్ళి కాకముందు నుంచి కూడా ఒక భక్తిభావం, యేసు ప్రభు మీద నమ్మకం ఉంచి ఆయన జీవితాన్ని గడిపాడు. ఆ జీవితం గడుపుతూ ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎంత ఇదిగా ఆయన బ్రతికాడు అనేది ఆయనకే తెలుసు. అవన్నీ వదులుకొని ఆయన ఇక్కడికి వచ్చి, ఇంకొకటి కూడా చెప్పాలి, ఈరోజు ఇక్కడ ఒక పాటను రిలీజ్ చేస్తున్న సెల్వకుమార్ గారి గురించి కూడా, పాస్టర్ సెల్వకుమార్ గారి గురించి. ఇతను మన యేసు రత్నం గారికి పుత్రుడిగా జన్మించినప్పుడు ఈ కుర్రోడు నడవలేడు అని డాక్టర్లు చెప్పారంట మన యేసు రత్నం గారికి. ఆయన మాటల్లో చెబుతున్నాను నేను. ఈ కుర్రోడు లేచి తిరిగితే ఆయన జీవితాన్ని యేసు ప్రభువుకి అంకితం చేయిస్తానని చెప్పి ఆయన చెప్పిన మాటను నిలబెట్టుకుని ఆయన ఒక పాస్టర్గా తీర్చిదిద్దారు. అది కూడా ఆ సర్వేశ్వరుడి యొక్క ఆశీర్వాదం. కాబట్టి నమ్మకం ఉంచి ఆయన సేవలో, ఆయన స్మరణలో అందరూ జీవితాలు కూడా బాగుండాలని, అందులో ఈరోజు ఒక పాట రిలీజ్ చేస్తున్న ఈ సెల్వకుమార్ గారి గురించి కూడా ఇంతకుముందు 10 సంవత్సరాలకు ముందే ఆయన పాట విన్నాను. ఇక్కడ వస్తుంటే ఎవరంటే నేనే సార్ అంటే, బ్రహ్మాండంగా ఉంది నీ గొంతు, ఎందుకు క్యాసెట్ రిలీజ్ చేయకూడదని అన్న. అప్పుడు 10 సంవత్సరాలు 2013లో 14లోనే ఇప్పుడు. అలాగా ఈరోజు ఆయన ఒక పాటని రిలీజ్ చేస్తున్నందుకు ఆ సర్వేశ్వరుని నామ సంకీర్తన ఆయన పాటలో ధ్వనిస్తున్నందుకు ఆయనకి ఆ సర్వేశ్వరుడు యేసు ప్రభు వారి వారి కుటుంబానికి కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Praise the Lord.